దేవుని వాక్యాన్ని మనమందరం విని నేర్చుకొని వాటి ప్రకారముగా మనమందరం బ్రతుకుటకు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుందాం. ఈరోజు ఈ ప్రీ క్రిస్మస్ అనేది లాస్ట్ ఇయర్ జరిగిందని ఎంతమంది తెలుసమ్మా? జరిగిందమ్మా? లాస్ట్ ఇయర్ కూడా జరిగింది. ఎందుకు ఈ ప్రీ క్రిస్మస్ అనేది జరుపుకుంటారు అన్నప్పుడు, డిసెంబర్ 25 రోజు మనకు క్రిస్మస్ ఉంటుంది. నెల ముందు ఈ నవంబర్ 25 రోజు ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని ఆయా సంఘాల్లో జరుపుకోవటం అనేది మరి మనం చూస్తుంటాం. అలాగే మన సంఘంలో కూడా మనము ప్రారంభించుకున్నాము. ఏది ఏమైనా మరి ఈ ప్రీ క్రిస్మస్ సందర్భంగా యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎలా వచ్చాడు అన్నది చాలా జాగ్రత్తగా మనసు పెట్టి మీరందరూ కూడా వినవలసిందిగా మనం చేస్తున్నాను. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి ఎలా వచ్చాడు ఆయన? పిల్లలు ఎవరు కూడా సౌండ్ చేయకూడదు. భూమి మీదకి యేసుక్రీస్తు వారు ఎలా వచ్చారు? ఆయన భూమి మీదకి రావడంలో అనేకమైన కారణాలు ఉన్నాయి, అనేకమైన కారణాలు ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు వారు ఎలా వచ్చాడో కొన్ని విషయాలు మీకు తెలియజేసి మనము వెళ్ళిపోదాము. మరి బైబిల్ గ్రంథంలో నుండి ఆదికాండము 3వ అధ్యాయము 5వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. ఆదికాండము 3వ అధ్యాయము 5వ వచనం చదువమ్మా.
ఏలయనగా మీరు వాటిని తిను దినమున
ఏలయనగా మీరు వాటిని తిను దినమున
మీ కన్నులు తెరవబడుననియు,
మీ కన్నులు తెరవబడుననియు
మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై
మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై
దేవదూతల వలె ఉందురనియు
దేవదూత వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా అని మనము చదవగలిగితే, ఈ చదవబడిన లేఖన భాగంలో ఈ పండు తింటే మీరు చస్తారు అని చెప్పాడు దేవుడు.
దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా.
ఈ పండు తిన్న దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని దేవుడు చెప్పాడు. కానీ అది కాదు నిజము. నిజం ఏంటంటే ఈ పండు తిన్న దినమున మీ కన్నులు తెరవబడతాయి. రెండోది ఏంటంటే మీరు దేవతల వలె మారిపోతారు. ఎలా మారిపోతారు? మీరు దేవతల వలె మారిపోతారు అని మన తెలుగు బైబిల్లో ఉంది. ఈ తెలుగు బైబిల్ రాయడానికి గల ఈ మూల బైబిల్ అంటే దీనికి మూల గ్రంథమైన మరి హిబ్రూ బైబిల్లోకి వెళితే అక్కడ ఏమనుందంటే డైరెక్ట్ గా మీరు దేవుళ్ళైపోతారు. ఏమైపోతారు మీరు? ఈ పండు తింటే మీరు డైరెక్ట్గా ఏమైపోతారు? మీరు దేవుళ్ళైపోతారు, దేవుళ్ళైపోతారు అని ఎవరు చెప్పారమ్మా? అమ్మ ఎవరు చెప్పారు? సాతాను చెప్పాడు.
ఏమైపోతారంటే ఈ పండు తింటే దేవుళ్ళైపోతారు మీరు. ఎందుకు ఆ మాట చెప్పాడు వాడు? ఎందుకు ఆ మాట చెప్పాడంటే, సాతానుగాడు ఎలాంటి వాడంటే, వాని మనసు ఎలాంటిదంటే, వాడికున్న రోగం అందరికి అంటాలి, వాడికున్న రోగం అందరికి అంటాలి, వాడితోనే పోకూడదు రోగం. ఈ మధ్యకాలంలో నేను ఒక మన సోషల్ మీడియాలో వీడియో చూస్తున్నప్పుడు ఒక గృహిణికి HIV positive వచ్చింది. HIV positive వచ్చినప్పుడు ఆమె ఏం చేసిందంటే అబ్బాయిలకు వలేసిందట. ఈ రోగం నాతోనే పోకూడదు, అబ్బాయిలకు వలేసిందట. వలేసి అలాగా సుమారుగా 35 నుంచి 45 మందికి, 35 నుంచి 45 మందికి ఆ రోగాన్ని అంటించింది. ఒకరోజు ఈ లాయరు వీళ్ళందరూ కూడా కూర్చుంటారు, వాటిని మాట్లాడుతూ ఉన్నారు కదమ్మా వీడియోలలో, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని మాట్లాడుతూ ఉన్నారు కదా, అందులోకి పిలిపించారు. అమ్మ ఎంతమందికి అంటించావు నీ రోగం, ఎంతమందికి అంటించావంటే, ఇదిగో అయ్యా ఓ 35-40 మందికి నేను అంటించాను అంటుంది. అమ్మ అలా చేయటం తప్పు కాదంటే, అదేంటండి వాడు ఫ్రీగా వస్తుంటే నేనెందుకు ఊరుకుంటాను? అది ఒకటైతే, ఇంకా అంతకంటే ముందు ఏం చేశారంటే, ఒక ఏడుసున్నవాడు ఒక గుండు పిన్ను వాడు గుచ్చుకొని వాడు బ్లడ్ లో గుచ్చి, ఈ స్కూటీ కానివ్వండి ఈ బైకుల మీద కానివ్వండి వాడు గుచ్చి వెళ్ళిపోయాడు. అలా కూర్చున్న వారికి కూడా ఈ రోగము రావాలని చాలా మంది చాలా ప్రయత్నాలు చేశారు. అంటే ఇది ఎందుకు చెబుతున్నాను అంటే, నాకున్న రోగం నాతో పోకూడదు, అది అందరికీ రావాలి. ఇక్కడ కూడా సాతానుకున్న మైండ్ ఏంటంటే, వాడి మనసు ఏంటంటే, ఇదిగో వాడి రోగం, వాడికున్న రోగము ఎవరికి ఎక్కిచ్చాడు అంటే అవ్వమ్మకి ఎక్కిచ్చాడు, అవ్వమ్మకి ఎక్కిచ్చాడు. అందుకే ఏమంటున్నాడు, ఈ పండు తిన్న దినమున నీవు మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవుళ్ళుగా మారిపోతారు. ఇంతకు సాతానుకున్న రోగం ఏంటంటే, వాడుకున్న రోగం ఏంటంటే, వాడు ఏమనుకున్నాడు అంటే, యెషయా గ్రంథము దయచేసి 14వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం.
నేను మహోన్నతుని
ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానముగా చేసుకొందునని నీవు మనస్సులో అనుకొంటివి గదా. వాడు ఏమనుకున్నాడట, నేను దేవునితో సమానం కావాలి, నేను అంటే నేను ఏమైపోవాలి, నేను దేవుడైపోవాలి. ఏమనుకున్నాడమ్మా వాడు? నేను దేవుడైపోవాలి, దేవునితో సమానుడిగా నేను ఉండాలి, దేవునితో సమానముగా ఉండాలి. ఆ కోరిక తీరలేదు, వాడి కోరిక తీరలేదు.
ఆ కోరిక తీరలేదు. బహు కోపము గలవాడై ఆదామవ్వల దగ్గరికి వచ్చాడు. ఈ పండు తింటే మీరు దేవుళ్ళు అయిపోతారు, నా కోరిక తీరలేదు, ఈ తీరని ఈ కోరిక ఇదిగో నీ పిల్లల ద్వారా నేను తీర్చుకుంటాను అన్నాడు. ఆ తర్వాత మనం చూడగలిగితే అక్కడ ఆదామవ్వలతో పండు తినిపించాడు. ఆ తర్వాత ప్రకృతికి శాపం తీసుకొచ్చారు. ఆ తర్వాత అలాగే పోనీ మనుషులలో ఏమైనా మార్పు వచ్చిందంటే మార్పు రాలేదండి, మార్పు రాలేదు. ఆదికాండం 11వ అధ్యాయానికి వచ్చేసరికి ఏం జరిగింది మనం చూడగలిగితే, ఆదికాండం 11వ అధ్యాయము 3, 4 వచనాలు దయచేసి చదువుకుందాం. 3, 4 వచనాలు చదువుకుందాం. చదవమ్మా. మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదుము రండని ఒకరితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసుకునకు ప్రతిగా మట్టిటికలను వారికి ఉండెను. మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందుము రండని మాటలాడుకొనగా. ఎక్కడి వరకు శిఖరం కట్టాలనుకున్నారటమ్మా? ఎక్కడికంటే అంతవరకమ్మా? ఆకాశానికి అంటే అంత వరకు ఒక శిఖరం కట్టాలి. ఏం సంపాదించుకోవాలి? పేరు సంపాదించుకోవాలి. ఏ పేరు సంపాదించుకోవాలి అంటే ఆకాశము ఎవరిదన్నాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అంటే ఇప్పుడు ఆకాశంలో ఎవరుంటారు? ఆకాశంలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. అంటే ఏ పేరు సంపాదించుకోవాలి? మేమే దేవుళ్ళము, మేమే దేవుళ్ళము అన్న పేరు సంపాదించుకోవాలి. పేర్ల కోసం ప్రాకులాడాలి, పేర్ల కోసం ప్రాకులాడాలి అనుకున్నారు. ఆకాశానికి గోపురాన్ని కట్టాలి అనుకున్నారు. దేనికంటే మేమే దేవుళ్ళం కావాలి, మేమే దేవుళ్ళము కావాలి. కాబట్టి దేవుడుగా మారాలి అంటే ఏదో పండు తింటేనో, లేదంటే ఏదో ఆకాశానికి గోపురాన్ని కడితేనో, శిఖరాన్ని కడితేనో దేవుళ్ళుగా మారరు. కానీ దేవుళ్ళుగా మారాలి అంటే, మనిషిగా పుట్టిన ఒక వ్యక్తి దేవుడుగా మారాలి అంటే, ఇదిగో నా ప్రియ కుమారుడు భూమి మీదకి రావాలి. నానా బిడ్డ నువ్వు వెళ్ళు. ఆ మనుషులకు మనిషిగా పుట్టిన వాడు ఎలా దేవుడుగా మారతాడో నువ్వు వెళ్ళి నువ్వు బ్రతికి మనుషులకు చూపించు అని యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి పంపించాడు.
ఈ భూమి మీదకి పంపించాడు. అందుకే యేసుక్రీస్తు వారి గురించి మనం ఆలోచన చేయగలిగితే ఆయన ఎలా వచ్చాడు అన్నప్పుడు అండి, ఆయన ఎలా వచ్చాడు అన్నప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు తుంపర్లు పడతా ఉంటాయి. ఎవరు మాట్లాడినా తుంపర్లు పడతా ఉంటాయి కదమ్మా. ఒక తుంపర్లో ఏముంటదంటే 3 కోట్ల బ్యాక్టీరియా ఉంటదట ఒక్క తుంపర్లో. ఎన్ని కోట్లు ఉంటాయటమ్మా? చిన్న తుంపర్ ఉంటది కదమ్మా, 3 కోట్ల బ్యాక్టీరియా ఉంటదట ఒక్క తుంపర్లో. అలాంటిది మరి ఇక పాను తిని వాడు మేక నవ్వులన్నట్టు నవ్వులు నువ్వు ఊమితే మరి అందులో ఎన్ని రావాలో మీరు ఆలోచించండి. ఒకరేదేదో మీటింగ్కి వెళ్ళి బస్సులో నైట్ వస్తున్నామమ్మా, నర్సంపేట ఏదో మీటింగ్స్ అయితే బస్సులో వస్తున్నాం, సీట్లో నిలబడి ఒక ఆయన ఒకటే నవలటం నవలటం, సార్ ఏంటి సార్ ఊంచరాదంటే, అంటే పాము తింటే తప్పేనా అంటున్నాడు. ఏందమ్మా పాము తింటే తప్పేనా? కాబట్టి ఒక తుంపర్లోనే 3 కోట్ల బ్యాక్టీరియా ఉంటే దేవుడు మనుషులను ఏమని పిలుస్తున్నాడో మీరు చూడగలిగితే యోబు గ్రంథం దయచేసి 25వ అధ్యాయము, యోబు గ్రంథం 25వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాము. యోబు గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనము.
మనుషుడు
మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు. ఏమంటున్నాడమ్మా? ఏమని రాయించాడు? పురుగు వంటి మనుష్యుడు. ఇదే మాట మరలా ఎవరినన్నాడో మీరు చూడగలిగితే యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వచనము. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వచనంలో పురుగు వంటి యాకోబు, పురుగు వంటి యాకోబు, నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి యాకోబు. అంటే మనుషులను దేంతో పోలుస్తున్నాడు చెప్పాలమ్మా? దేంతో పోలుస్తున్నాడు? పురుగుతో పోలుస్తున్నాడు. ఎందుకు పురుగుతో పోలుస్తున్నాడు? ఎందుకు పురుగుతో పోలుస్తున్నాడు? ఎందుకు పోలుస్తున్నాడు అంటే నువ్వు చాలా చిన్నవాడివి, నువ్వు చాలా చిన్నవాడివి, నువ్వు చాలా చిన్నవాడివి, నువ్వు చాలా చిన్నవాడివని మనకు చెప్పడానికి దేవుడు మనల్ని దేంతో పోలుస్తున్నాడు అంటే పురుగులతో పోలుస్తున్నాడు. అలాంటి పురుగులాంటి మానవ స్వరూపములోనికి మానవుడిగా ఎవరు వచ్చారు అంటే యేసుక్రీస్తు వారు వచ్చారు. చాలా చిన్నవాడు, చాలా చిన్నవాడు. అలాంటి చిన్నవాడైనా ఆ రూపంలోనికి ఎవరు వచ్చారు అంటే ఆత్మస్వరూపి అయిన దేవుడైన యేసుక్రీస్తు వారు ఇదిగోనండి ఈ మానవ దేహమును ధరించుకొని వచ్చారు. ఎవరైనా కూడా పైకి వెళ్ళాలనుకుంటారు. ఇప్పుడు కానిస్టేబుల్ అయ్యాడు అనుకోండి, ఏం కావాలంటారమ్మా? తర్వాత ఏం రావాలనుకుంటాడు? Head constable. Head constable అయ్యాడు అనుకోండి, తర్వాత ఏఎస్ఐ కావాలి, తర్వాత ఎస్ఐ, తర్వాత సిఐ, తర్వాత ACP, DCP, commissioner. అంటే పైకి వెళ్ళాలా కిందికి రావాలా? ఎటు వెళ్ళాలమ్మా? పైకి వెళ్ళాలనుకుంటారు. కానీ యేసుక్రీస్తు వారు కిందికి రావాలి అనుకున్నాడు. ఒక ఆత్మస్వరూపి, దేవునితో సమానుడు ఎక్కడికి వచ్చాడంటే పురుగు లాంటి మనుషుల రూపములోనికి వచ్చాడు. పురుగు లాంటి మనుషుల రూపంలోనికి వచ్చాడు. ఆ పురుగు లాంటి మనుషుల రూపంలో మళ్ళీ రెండు క్యాడర్లు ఉన్నాయి. అందులో ఎవరున్నారు అంటే ధనవంతులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, దాసులు ఉన్నారు. ధనవంతులు ఉన్నారు, దాసులు ఉన్నారు. అందుకే ఏ రూపంలోనికి వచ్చాడంటే ధనవంతుల రూపంలోనికి రాలేదు, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. అంటే ఆయన ఎలా వచ్చాడు అంటే దాసుని స్వరూపము ధరించుకొని తగ్గించుకొని ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ రోజుల్లో మీరు చూడగలిగితేనండి, ఈ రోజుల్లో గొప్పవారు ఎవరంటే అమెరికన్స్ అంటారు. అమెరికన్స్ ఎవరమ్మా? అమ్మో, అమెరికా వాళ్ళంటే చాలా గొప్ప వాళ్ళు. ఆ రోజుల్లో కూడా మీరు ఆలోచన చేయగలిగితే, ఈ పాత నిబంధన ఆది కాండంలో కూడా మీరు చూడగలిగితే ఆ రోజుల్లో కూడా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎవరు గొప్ప వాళ్ళంటే ఈజిప్టియన్స్ చాలా గొప్ప వాళ్ళు. ఒక్క మాట ఆదికాండం త్వర త్వరగా, ఆదికాండము 43వ అధ్యాయము, ఆదికాండం 43వ అధ్యాయము 32వ వచనాన్ని మనం చదువుకుందాము. ఆదికాండము 43వ అధ్యాయము 32వ వచనాన్ని మనం చదువుకుందాము. అతనికిని వారికిని అతనితో భోజనము చేయుచున్న ఐగుప్తీయులకును వేరు వేరుగా వడ్డించిరి. ఐగుప్తీయులు హెబ్రీయులతో కలిసి భోజనము చెయ్యరు, అది ఐగుప్తీయులకు హేయము. ఇప్పటికి ఉన్నాయమ్మా ఇలాంటి? ఉన్నాయా లేవా ఇలాంటి? పలాని వాళ్ళు పలాని వాళ్ళతో కూర్చొని భోజనము చెయ్యరు, మాది పెద్ద. ఆ రోజుల్లో కూడా ఈ ఐగుప్తులు ఎవరంటే వీళ్ళు చాలా గొప్ప వాళ్ళు, ఐగుప్తీయులు గొప్పవారు. వీళ్ళు హెబ్రీలు అంటే ఇప్పుడు అబ్రాహాం గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎవరు అంటే ఇస్రాయిల్ కానివ్వండి, హెబ్రీలు వీళ్ళతో కలిసి భోజనము చెయ్యరు, భోజనము చెయ్యరు. అలాంటి కుటుంబాల్లో నుండి ఎవరు వచ్చారు అంటే యేసుక్రీస్తు వారు వచ్చారు, యేసుక్రీస్తు వారు వచ్చారు. ఇంకా మీరు చూడగలిగితే ఈ 12 గోత్రాలు కదమ్మా, 12 గోత్రాలు కదా. ఈ 12 గోత్రాల్లో 11 గోత్రాలు వివాహం చేసుకొని పిల్లలు పుడితే ఒక యూదా గోత్రం మాత్రము వ్యభిచారం వల్ల సంతానం ఏర్పడింది. ఆ యూదా అనే ఆయన కోడల దగ్గరికి వెళ్ళటం, ఆ తర్వాత సంతానం, అలా అలా ఆ యూదా గోత్రం అనేది డెవలప్ అయింది. ఆ నీచమైన అలాంటి గోత్రములో నుండి యేసుక్రీస్తు వారు రావాలి అనుకున్నాడు అంటే ఎంత తగ్గించుకున్నాడు మీరు ఆలోచించండి.
అలాంటి గోత్రం నుంచి రావాలనుకున్నాడు. ఇంకా ఎలాంటి కుటుంబంలోనికి వచ్చాడంటే ఒక నిరుపేద కుటుంబములోనికి వచ్చాడు. కనీసము గంజి తాగడానికి కూడా గతి లేని కుటుంబంలోనికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఆ కుటుంబమే మార్తా మరి మరియ యోసేపుల కుటుంబము. ఇంకా ఏ గ్రామంలో కూడా మనం చూడగలిగితే, ఏ గ్రామం నుంచి వస్తాడని కూడా మనం చూడగలిగితే, దయచేసి మీకా గ్రంథం 5వ అధ్యాయము, పిల్లలు మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం.
బెత్లెహేము ఎఫ్రాతా,
బెత్లెహేము ఎఫ్రాతా,
యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన
యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి. ఏ గ్రామంలో నుండి వస్తాడు ఆయన? ఒక స్వల్ప గ్రామము, చిన్న గ్రామములో నుండి ఆయన రావాలి అనుకున్నాడు. ఒక చిన్న గ్రామములో నుండి యేసుక్రీస్తు వారు రావాలి అనుకున్నాడు. అలాగే ఎలాంటి కుటుంబం నుంచి రావాలి అనుకున్నాడు అంటే, ఇదిగోనండి, ఆయన అనుకుంటే రాజుల కుటుంబాల్లో పుట్టొచ్చు, కానీ అల్పమైన కుటుంబము యోసేపు మరియమ్మల కుటుంబం. ఎంత పేదవాళ్ళంటే వాళ్ళు, ఎంత పేదవాళ్ళంటే లూకా సువార్త 22వ అధ్యాయము ఎంత పేదవాళ్ళ మీరు చూడగలిగితే, లూకా సువార్త 2వ అధ్యాయము 24, 25 వచనాలు చదువుకుందాం. 24, 25 వచనాలు చదువుకుందాము. చదవమ్మా. గడిచినప్పుడు
చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు రాయబడినట్లు వారిని ప్రభువునకు ప్రతిష్ఠించుటకు
ఆ ఆ ప్రతిష్ఠించుటకు ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్లు గువ్వల జత అయినను 2 పావురముల పిల్లలైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. ఏమివ్వడానికటమ్మా? ఏమివ్వడానికి తీసుకుని వెళ్ళారు? ఏమివ్వడానికి? అక్కడ ఏమని 2 పావురపు పిల్లలనైనను బలిగా అర్పించుటకు వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. వీళ్ళు అల్పమైన కుటుంబము, నిరుపేద కుటుంబం అని మనం ఎలా చెప్పవచ్చు అన్నప్పుడు, ఇంతకీ కుమారుడు పుడితే ఎలా ఉండాలో లేవియకాండంలో చెప్పాడమ్మా. లేవియకాండం 12వ అధ్యాయము మొదటి 3 వచనాలు, ఇదంతా కూడా 8 వచనం వరకు ఉంది కానీ మనకు సమయం లేదు కనుక లేవియకాండము 12వ అధ్యాయము మొదటి 3 వచనాలు, ఆ తర్వాత 8వ వచనాన్ని కూడా చదువుకుందాం.
మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనము, ఒక స్త్రీ గర్భవతి అయి మగపిల్లను కనిన ఎడల ఆమె 7 దినములు పురిటిలై ఉండవలెను.
తాను పుట్టిన కలగకముందు దినములు లెక్కను బట్టి పుట్టినై ఉండవలెను.
ఆ ఆ ఆ 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. 8వ దినమున బిడ్డకు సున్నతి చేయించవలెను. 8వ వచనం చదవండి. 8వ వచనమా?
ఆమె గొర్రె పిల్లలను తేజాలని యెడల
ఆమె గొర్రె పిల్లలను తేజాలని ఎడల
ఆమె రెండు తెల్ల గువ్వలనైన
ఆమె 2 తెల్ల గువ్వలనైనను
పావురపు పిల్లలనైన
2 పావురపు పిల్లలనైనను దహన బలిగా ఒక దానిని, పాప పరిహారార్థ బలిగా ఒక దానిని తీసుకొని రావలెను.
బలిగా ఒకదానిని
యాజకుడు ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా ఆమె పవిత్రత కలుగును, ఆమెకు పవిత్రత కలుగును. ఇప్పుడు ఏం తీసుకొచ్చారు మరియమ్మ యోసేపు కుటుంబాలు? ఇదిగో పక్షులను తీసుకొచ్చారు. కనీసము వారు ఒక దహన బలిగా ఒక గొర్రె పిల్లను కూడా తీసుకొచ్చే స్తోమత వారికి లేదు. అలాంటి కుటుంబములో నుండి యేసుక్రీస్తు వారు రావాలి అనుకున్నాడు. ఇంకా మనం చూడగలిగితే ఇస్కరియోతు యూదా కూడా ఎన్ని వెండి నాణాలకు అమ్ముకున్నాడమ్మా? అమ్మా ఎందుకు 30 వెండి నాణాలకు అమ్ముకున్నాడో మీరు ఆలోచించండి. ఏమైనా కారణం ఉందమ్మా? ఎందుకు 35కి అమ్ముకోవచ్చు కదా, 40కి అమ్ముకోవచ్చు కదా, పోనీ 25కి అమ్ముకోవచ్చు కదా. ఎందుకు ఎగ్జాక్ట్ గా 30 వెండి నాణాలకే ఎందుకు ఇస్కరియోతు యూదా అమ్ముకున్నాడు? ఎందుకంటే దానికి బైబిల్ గ్రంథంలో కారణం ఉన్నది. మీరు చూడగలిగితే నిర్గమకాండము 21వ అధ్యాయము, దయచేసి అందరూ కూడా నిర్గమకాండము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము 32వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాం. 32వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. చదవమ్మా. ఆ ఎద్దు దాసుడినైనను దాసినైనను పొడిచిన ఎడల వారి యజమానునికి 30 తులముల వెండి చెల్లింపవలెను, మరియు ఆ ఎద్దు రాళ్లతో చావ కొట్టవలెను. అంటే దీని అర్థం ఏంటంటే, ఒకవేళ యజమానుని ఎద్దు ఒకవేళ దాసిని లేదంటే దాసురాలును ఒకవేళ పొడిచింది అనుకోండి, ఇప్పుడు యజమానుడు ఎంత ఇవ్వాలటమ్మా? ఎంత ఇవ్వాలటమ్మా? 30 వెండి, 30 తులముల వెండిని చెల్లింపవలెను. ఇప్పుడు యేసుక్రీస్తు వారి గురించి కూడా రాయబడిన ప్రవచనం మీరు చూడగలిగితే కీర్తన గ్రంథం 22వ అధ్యాయము, కీర్తన గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 12వ వచనం చదవండి అమ్మా.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, చుట్టుకొని ఉన్న. వృషభములు అంటే పశువులు, వృషభములు అంటే పశువులు, పశువులు. అందుకేనండి ఆయన ఎలా వచ్చాడు అన్నప్పుడు, అందుకే మనం చదువుకుంటాము, హెబ్రీ పత్రికలో మనం చదువుకున్నాము, ఆయన ఒక దాసుడులాగా వచ్చాడు, ఒక దాసుడులాగా వచ్చాడు. ఒక దాసుని పొడిస్తే 30 తులముల వెండి ఇవ్వాలి. అందుకే యేసుక్రీస్తు వారిని కూడా 30 వెండి నాణెములకు ఇస్కరియోతు యూదా అమ్ముకున్నాడు, అమ్ముకున్నాడు. అలాగే ఇంకా మనం చూడగలిగితే ఆయన ఇద్దరి దొంగల మధ్య ఆయన సిలువ వేయబడ్డాడు. ఇద్దరి దొంగల మధ్య సిలువ వేయబడ్డాడు. ఇప్పుడు మీరు ఆలోచన చేయగలిగితే ఆయన మన కొరకు ఒక ఖైదీగా, ఒక దొంగగా ఆకాశానికి భూమికి మధ్య వేలాడాడు, వేలాడాడు. ఎంత తగ్గించుకున్నాడంటే మన నిమిత్తము యేసుక్రీస్తు వారు ఎంత తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నా మనుషులలో ఏం రావటం లేదంటే మార్పు రావటం లేదు, మార్పు రావటం లేదు. ఎంత తగ్గించుకున్నాడా? ఏ కుటుంబంలో పుట్టాడు ఆయన? ఏ వంశంలో నుంచి వచ్చాడు ఆయన? ఆయన ఒక స్వల్పమైన గ్రామంలో పుట్టాడు ఆయన. మనం చూడగలిగితే ఒక అల్పమైన కుటుంబంలో పుట్టాడు. ఎంత మన కొరకు తగ్గించుకున్నాడే, ఇంత తగ్గించుకున్నాడే. అందుకే ఆయన భూమి మీదకి ఎలా వచ్చాడు అంటే ఆయన తగ్గించుకొని వచ్చాడు, తగ్గించుకొని వచ్చాడు. మన కోసం తగ్గించుకొని వచ్చాడు, మన కోసం ఆయన తగ్గించుకొని వచ్చాడు. అందుకేనండి ఇంత తగ్గించుకొని వచ్చిన మనుషులలో తగ్గింపు రావటం లేదు, మనుషులలో మార్పు రావటం. ఇంకేం చేయమంటారు దేవుణ్ణి? ఇంకెప్పుడు తగ్గించుకొని బతుకుతారు? ఇంకేం చేయాలి దేవుడు? ఇంకేం చేయాలి దేవుడు? అందుకేనండి, అందుకే మనుషులు పశువులాగా మారిపోయారని ఆయన తెలియజేయడానికి ఎక్కడ పడుకోబెట్టారు అంటే ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ఎందుకంటే మనుషులు పశువుల్లా మారిపోయారు, మనుషులు పశువుల్లా మారిపోయారని పశువుల తొట్టిలో పరుండబెట్టారు, పశువుల తొట్టిలో పరుండబెట్టారు. ఇంకా ఎంత తగ్గించుకోవాలి, ఇంకా ఎంత తగ్గించుకోవాలి? కాబట్టి ఆయన ఎలా వచ్చాడు అంటే తగ్గించుకొని వచ్చాడు, తగ్గించుకొని వచ్చాడు. ఆయన ఎలా బ్రతికాడు అంటే మనిషిలాగా పుట్టాడు, దేవునిలాగా మారిపోయాడు, దేవునిలాగా మారిపోయాడు. మీ అందరికీ తెలుసో లేదో, నెల్సన్ మండేలా అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని బ్లాక్ పీపుల్ కి ఆయన్ని ఏమంటారంటే పిత, ఆయన ఫాదర్ ఆఫ్ నేషన్ అంటారు ఆయన్ని.
ఈ నెల్సన్ మండేలా ఈయనను ఏం చేసేవారంటే, ఈయనను జైల్లో వేసి అక్కడున్న ఒక పోలీస్ అయినా ఈయనను విపరీతంగా కొట్టేవాడట, నోట్లో మూత్రం పోసేవాడట. అలా ఏం జరిగిందంటే కొంతకాలానికి ఆ ప్రాంతానికి, ఆ దేశానికి నెల్సన్ మండేలా ప్రెసిడెంట్ అయిపోయాడు. నెల్సన్ మండేలా ప్రెసిడెంట్ అయిపోయిన తర్వాత అలా వస్తున్నప్పుడు ఈ ఎవరైతే నెల్సన్ మండేలాను టార్చర్ పెట్టారో గజ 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 వణుకుతున్నాడట. గజ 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 వణికిపోతుంటే అప్పుడు నెల్సన్ మండేలా గారు అడిగారట, ఏమనంటే ఈయన ఎందుకు ఇంతగానం వణుకు, ఏమన్నా ఆరోగ్యం బాగాలేదా, ఏమన్నా జ్వరం వచ్చిందా, ఎందుకు వణుకుతున్నాడంటే, అయ్యా ఈయన మీరు జైల్లో ఉన్నప్పుడు ఏమేమి చేశారో అవన్నీ కూడా జ్ఞాపకం తెచ్చుకొని మీరేమైనా పనిష్మెంట్ ఇస్తారేమో, మీరు ఏం శిక్ష వేస్తారో అని గజ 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 వణికిపోతున్నాడు అయ్యా అని నెల్సన్ మండేలా గారికి చెబితే అప్పుడు ఆయన అన్నాడట, నా క్రీస్తు నాకు నేర్పించింది ఏంటంటే క్షమించమని నా క్రీస్తు నాకు నేర్పించాడు, నేను క్షమించటం నేర్చుకున్నాను, నేను శిక్ష వేయను, నువ్వు భయపడకని చెప్పాడట. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయగలిగితే, ఎలా వచ్చాడు అన్నప్పుడు మన కోసము తగ్గించుకొని వచ్చినప్పుడు ఈరోజు మనం ఎంత తగ్గించుకోవాలి మీరు ఆలోచించండి. అందుకే తగ్గి బ్రతకటం మనం నేర్చుకోవాలి. అందుకే ఆయన అన్ని తగ్గించుకొని వచ్చాడు. దేవునితో సమానముగా ఉండే ఆ హోదాను విడిచిపెట్టి పురుగు లాంటి ఆ పురుగులలో దాసుని స్వరూపాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చాడు. కనీసం ఒక పూట తినడానికి కార్పెంటర్ ఫ్యామిలీ అంటే ఏదో బాగా రిచ్ ఫ్యామిలీ అనుకునేరు. కనీసం ఒక మేక పిల్లను కూడా బలిగా ఇవ్వడానికి స్తోమత లేని ఆ కుటుంబంలో నుంచి యేసుక్రీస్తు వారు వచ్చారు. యేసుక్రీస్తు వారు వచ్చి ఎంత తగ్గించుకున్నాడంటే ఎంత తగ్గించుకున్నాడు. ఎందుకు అంటే మనలో ఒక మార్పు రావాలి. ఇంకా మార్పు రాలేదు, ఇంకా మార్పు రావటం లేదు, ఇంకా మార్పు రాకపోతే అందుకే ఆయన మనకు తెలియజేయడానికే పశువుల తొట్టిలో ఆయన పడుకొండబెట్టారు, పరుండబెట్టారు. ఎందుకంటే మనుషులు పశువుల్లా మారిపోయారని. కాబట్టి మనం ఆలోచించగలిగి ఇంత నా కొరకు తగ్గించుకున్నాడని మనము కూడా తగ్గించుకొని బ్రతుకుదాము. ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు, ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారు. అందుకే ఎక్కడికి వెళ్ళారంటేనండి, ప్రతి నామము మూడు లోకాల్లో ఏ నామమైనా యేసుక్రీస్తు వారి ముందు మోకరిల్లాలి. ఎవరైనా యేసుక్రీస్తు వారి ముందు మోకరిల్లాలి. అంతగా దేవుడు మరి యేసుక్రీస్తు వారిని హెచ్చించారు. ఈ రోజు ఈ ప్రీ క్రిస్మస్ రోజున మనమందరము కూడా తగ్గి బ్రతుకుదామని మరొక మంచి నిర్ణయం తీసుకొని మన గృహాల్లోనికి వెళ్ళిపోదాము. దేవుని మాటలు మన హృదయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్, ఆమేన్.